జీఓఆర్టీ నెంబర్ ఆరు వందల ఎనభై ఎనిమిది వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి లక్కిరెడ్డిపల్లి యొక్క అధ్యక్షుడిగా నియమించబడిన నేను మీ పేరు చెప్పండి.
జీఓఆర్టీ నెంబర్ ఆరు వందల ఇరవై ఎనిమిది వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి లక్కిరెడ్డిపల్లి యొక్క అధ్యక్షునిగా నియమింపబడిన శ్రీ S.Md. మహమ్మద్ షఫీ నాయక్ అని నేను వ్యవసాయ
అను నేను వ్యవసాయ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు
వ్యవసాయ మార్కెట్ ఉత్పత్తులు మరియు పశుగణాలు మార్కెట్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు నిబంధనలు లోబడి నా విధులు నిర్వహిస్తూ రాయచోటి సంక్షేమంకు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ అభివృద్ధి కృషి చేస్తానని దేవుని ప్రమాణం చేస్తున్నాను.
పశుగణాలు మార్కెట్ చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తిస్తూ రైతు సంక్షేమకు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుడి మీద ప్రమాణం చేయించున్నాను. నేను ఈ దినమున అనగా తేదీ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పదవి బాధ్యతను స్వీకరిస్తున్నాను.
ఈ దినమున అనగా తేదీ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పది బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
నంబర్
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీఓఆర్టీ నెంబర్
జీఓఆర్టీ నెంబర్ ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ లక్కిరెడ్డిపల్లి యొక్క
వ్యవసాయ మార్కెట్ కమిటీ లక్కిరెడ్డిపల్లి యొక్క
మెంబర్లుగా నియమించబడిన నేను మీ పేరు చెప్పండి.
నేను మల్లికార్జున నేను వ్యవసాయ ఉత్పత్తులు మరియు
అను నేను వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తిస్తూ రైతు సంక్షేమకు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణము చేయించున్నాను.
మార్కెట్ చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించుచు రైతు సంక్షేమంకు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను.
నేను ఈ దినం అనగా తేదీ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో నా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
నేను ఈ దినమనగా తేదీ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నా నా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, మండిపల్లి రామకృష్ణ గారికి, సత్యకుమార్ సార్ గారికి మరియు పెద్దలకి అందరికీ నమస్కారాలు. ఈరోజు యాభై ఏళ్ళ నుంచి ఏ రోజు కూడా బీసీ మైనార్టీస్ కి లక్కిరెడ్డిపల్లిలో ఏ రోజు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఒక్క అవకాశం రాలేదు. కానీ తొలిసారిగా యాభై ఐదు చరిత్రలో మండిపల్లి రామప్రసాద్ గారు నన్ను నమ్మి ఈ రోజు నా బాధ్యతలు అప్పగించారు. ఈ రోజు వాళ్ళకు రుణపడి ఉంటాను. ఏదైనా అవసరమున్న అన్నగారు బాగా మనకి ఏదైనా లక్కిరెడ్డిపల్లి మండలంలో ఏ అవసరమున్నా పలుకుతున్నారు. అలాగే లక్ష్మీప్రసన్న గారు మాకు దీనికి బాగా సహాయం చేస్తారు. వాళ్ళందరికీ నమస్కారాలు.
లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్గా లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈరోజు ఎన్నికైనందున నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఘనత మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నగారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి దక్కాలి. అది కాకుండా నేను ఇరవై ఏళ్ళ నుంచి ఒకే పార్టీలో కష్టపడుతున్నాను, ఒక కార్యకర్తగా ఉన్నాను. కానీ నేనైతే ఒక మా నాన్న కానీ మా తాతల నుంచి ఒకరి నుంచి వేరే రాజకీయ పరంగా నేనైతే పైకి రాలేదు. కానీ ఇరవై ఏళ్ళ నుంచి ఒకే పార్టీ జెండా మోసాను. ఈరోజు పార్టీ గుర్తించి బీసీ మైనార్టీలకు లక్కిరెడ్డిపల్లిలో యాభై ఏళ్ళ చరిత్రలో ఎవరికి కూడా ఇంతవరకు ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ దక్కలేదు. ఈసారి మండిపల్లి రామప్రసాద్ గారు, రామలక్ష్మణ్ ఇద్దరు కలిసి ఈరోజు నాకు పార్టీ ఇది మార్కెట్ చైర్మన్ చేశారు. వాళ్ళందరికీ మరియు చంద్రబాబు సార్ గారికి మరియు పవన్ కళ్యాణ్ సార్ గారికి మరియు నారా లోకేష్ గారికి అందరికీ ధన్యవాదాలు. అందరూ లిస్ట్ ఉంది
ముఖ్యమైన వాళ్ళ పేరు మొత్తం ఎంతమంది?
మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారన్న. ట్వంటీ మెంబర్స్ వచ్చేసి ఒక వైస్ చైర్మన్ మల్లికార్జున ఉన్నారు. తర్వాత లేడీస్ అండ్ రమణమ్మ, వెంకటరమణ వీళ్ళంతా ఉన్నారు సార్, తదితరులు ఉన్నారు. ఎటువంటి సమస్య ఉన్నా కూడా మా మినిస్టర్ తీసుకువెళ్ళి తక్షణం తీర్చేదానికి కృషి చేస్తామన్నా. మార్కెట్ కమిటీలో మాకు ఇంత యాభై ఏళ్ళ నుంచి ఏ రోజు కూడా మార్కెట్ మాకు జరగలేదు, అక్కడ సంత జరగలేదు. నెక్స్ట్ వారం నుంచి ప్రతి మంగళవారము మార్కెట్ జరపాలని మినిస్టర్ గారు సార్ అడిగాను, ఓకే అన్నారు సార్ గారు. ఆ తర్వాత మార్కెట్ జరపాలనుకున్నాను. ఉచితంగా రుసుము చల్లీకుండా, ఎటువంటి రుసుము చల్లీకుండా ప్రజలు, మామూలు వ్యాపారస్తులు వచ్చి ఉచితంగా వ్యాపారం చేసుకుని వెళ్ళవచ్చు. వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాం.
మీ పేరు?
నా పేరు షేక్ మహమ్మద్ షఫీ, minority.
Only directors, chair market committee chair vice chairman Srinivasa నాయుడిని, అదేవిధంగానే చైర్మన్ రామప్రసాద్ రెడ్డి గారికి, షఫీ గారికి, అదేవిధంగానే.
సార్ సార్ దగ్గర రండి సార్. అంటే రూపేష్ సార్ క్యాబ్ సార్, ఆ సైడ్ ఆ సైడ్ సైడ్ సార్ సైడ్ అటుపక్క అటుపక్క బాగా లోపల.
D J Nansuya.